Prabhas dialogues లేకుండా కేవలం సీరియస్ గా చూస్తే చాలు సీన్ లో ఎమోషన్ క్యారీ అయిపోతుంది. అలాంటి స్పెషాలిటీ ఉన్న డార్లింగ్ ని ఎవరూ ఊహించని పాత్రలోకి దింపుతున్నాడు డైరెక్టర్ Sandeep Reddy Vanga. స్పిరిట్ లో ఆల్రెడీ ప్రభాస్ వేసేది పోలీస్ పాత్రే అని ఎప్పుడో తెలుసు. అలాంటప్పుడు కొత్తగా తనని సరికొత్త పాత్రలో దింపుతున్నాడంటే అర్థం లేదు. కానీ అక్కడే ట్విస్ట్ ఉంది. ఏదో పోలీస్ చొక్కా వేసుకుని లాఠీ చార్జ్ చేసే హీరో పాత్రలో ప్రభాస్ కనిపించడం తెలుస్తోంది. మరి ఎలా కనిపించబోతున్నాడు? సందీప్ రెడ్డి స్లిప్ అయిన తన మాటల్లో మ్యాటర్ లీక్ అయినట్టే కనిపిస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
ప్రభాస్ ఏక్ నిరంజన్లో బౌంటీ హంటర్గా కనిపించాడు. ఆ తరువాత కల్కిలో అలాంటి బౌంటీ హంటర్ రోలే వేశాడు. కాకపోతే ఇక్కడ కాలభైరవ, కర్ణుడు అంశ అనే విషయం తనకే తెలియని బౌంటీ హంటర్గా ప్రభాస్ కనిపించాడు. ఇవన్నీ పక్కన పెడితే కెరీర్లో ఫస్ట్ టైం ఖాకీ చొక్కా వేసుకోబోతున్నాడు ప్రభాస్. Sandeep Reddy Vanga మేకింగ్లో తను చేయబోయే స్పిరిట్ మూవీలో తను ఐపీఎస్ అని ఎప్పుడో అనౌన్స్ చేసేశారు. కాకపోతే ఆ పాత్రలోని షేడ్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు రివీల్ చేసి ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాడు Sandeep Reddy Vanga. స్పిరిట్లో ప్రభాస్ ఐపీఎస్గా కనిపించినా కానీ నెగిటివ్ షేడ్స్లోనే కనిపిస్తాట. టెంపర్లో విలన్తో కలిసి పనిచేసే ఎన్టీఆర్లాని స్పిరిట్లో రెబల్ స్టార్ కూడా డ్రగ్స్ డీలర్స్తో, డ్రగ్స్ పెడ్లర్స్తో కలిసి పనిచేస్తాట. చాలా వరకు కరప్టెడ్ ఆఫీసర్గానే కనిపిస్తాట. కానీ కథలో ట్విస్ట్ ఏంటంటే తను నిజంగా కరప్టెడ్ ఆఫీసర్ కాకపోవడమే. అంటే అండర్ కవర్ అంటే ఇంకా అలాంటిదేం లేదు, Sandeep Reddy Vanga కన్ఫర్మ్ చేయనేలేదు. దీంతో పోకిరిలో మహేష్, టెంపర్లో ఎన్టీఆర్ ఈ రెండు పాత్రల ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా సందీప్ రెడ్డి స్పిరిట్ మీద ఉంటుందా అంటే అది చెప్పలేము. ఎందుకంటే తన సినిమాలేవి కూడా మరో మూవీని పోలినట్లు లేవు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ మూడు కూడా దేనికవి యూనిక్. కనీసం కబీర్ సింగ్ అయినా తన ఓన్ మూవీనే తాను రీమేక్ చేశాడు. అయితే ఈ సినిమాలన్నింటిలో హీరోకి కాస్త తిక్క, వెర్రి, అన్నింటికీ మించి పట్టలేనంత కోపం ఉంటుంది. అవే లక్షణాలు స్పిరిట్లో హీరో కూడా ఉండే ఛాన్స్ ఉంది. అదే నిజమైతే ప్రభాస్ ఫ్యాన్స్కి పూనకాలే. ఎందుకంటే అర్జున్ రెడ్డి పాత్రలో ఒకసారి ప్రభాస్ను ఊహించుకుని చూస్తే థియరీ ఉంది. అర్జున్ రెడ్డిగా విజయ్ దేవరకొండ పులిలా గర్జించాడు. ఓకే, అదే పాత్ర ప్రభాస్ వేసుంటే పులిలా కాదు డైనోసార్లా షేక్ చేస్తాడు. తన దగ్గరికి ఏ పాత్ర వచ్చినా పది కాదు వందల రెట్లు ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుకే అందుకే సందీప్ రెడ్డి స్పిరిట్లో ప్రభాస్ పాత్ర, దాని చుట్టూ ఉండే పాత్రల డిజైన్ తాలూకొస్తున్న గుసగుసలు ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాయి. ఇంటర్వ్యూలో సందీప్ రివీల్ చేస్తున్న ఒక్కో అంశం నిజంగా రెబల్ ఫ్యాన్స్కి పిచ్చెక్కిస్తోంది.